తెలుగు సినిమా పరిశ్రమలో ksr Das గారిది ఒక ప్రత్యేక శకం. అంటే తెలుగులో యాక్షన్ సినిమాల ఒరవడికి ఆయనే నాంది పలికినటువంటి వ్యక్తి. అంటే యాక్షన్ Director K.S.R.Das. ఈయన పేరు ksr Das అంటే యాక్చువల్గా సుబ్బరామదాస్. ఆయన సుబ్బరామదాస్ అనే ఆయన మొదటి సినిమాకి టైటిల్ పడుతుంది, కానీ సుబ్బరామదాసు అనే పడుతుంది, కానీ తర్వాత ksr దాస్గా మారాడు ఆయన యాక్షన్ సినిమాలు ఒరవడి మొదలుపెట్టిన తర్వాత. ఈయనది స్వగ్రామం ఏది అని నేను చెప్పలేను అని చెప్పిన ఈయన వెంకటగిరి, నెల్లూరు జిల్లా వెంకటగిరి. తనకి ఊహ తెలిసినప్పుడు తన తండ్రి గారు అక్కడ ఉన్నారు. వెంకటగిరి జమీందారు గారి దగ్గర పనిచేసేవారు. ఆయన పేరు చెంచురామయ్య, దాస్ గారి తండ్రి గారి పేరు. అలా ఆ చెంచురామయ్య గారు అక్కడ జమైదారు అనేటువంటి ఒక పదవి చేసేవాడు. జమైదారు అంటే జమీందారు గారి కింద పన్నులు వసూలు చేయటం అనేటువంటిది పని. ఇలాగే ఈయన తమ్ముడు అంటే చెంచురామయ్య గారి తమ్ముడు కురిచేడులో, నెల్లూరు జిల్లా కురిచేడులోనే ఆయన కూడా ఇదే పని చేసేవాడు, పన్నులు వసూలు చేసేటువంటి కార్యక్రమం. అయితే ఒకసారి ఆయనకి అక్కడ గ్రామస్తులకి మధ్య ఒక గొడవ అయింది. ఆయన కొంచెం వేధించాడు జనాల్ని. ఈ పన్నుల అంటే ఈ పన్నులు కట్టించుకోవడానికి సంబంధించి ఒక ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ సందర్భంగా గ్రామస్తుల్లో కొంతమంది ఈయన మీద కోపం పెట్టుకున్నారు, మనసులో పెట్టుకుని ఫైనల్గా దాస్ గారి బాబాయి గారిని, ksr Das గారి బాబాయి గారిని హత్య చేశారు. ఈ హత్య జరిగిన తర్వాత ఈయన తండ్రి గారు అంటే చెంచురామయ్య గారు ఎందుకు ఎలా జరిగింది హత్య అనేది తెలుసుకోవాలనుకున్నాడు. యాక్చువల్గా వాళ్ళు పోలీసులు ఇది ఏదో హత్య జరిగింది అనేది అనుకున్నారు, కానీ ఎవరు ఏమిటి అనేది వాళ్ళకి తెలిసినా బయట పెట్టదలుచుకోలేదు. కానీ ఈయన వెళ్ళి కురిచేడులో ఉండి పరిశోధించి, అంటే ఒక అపరాధ పరిశోధన లాంటి కార్యక్రమం నిర్వహించి దోషులు ఎవరు అనేది తనే కనిపెట్టి సాక్ష్యాలు సేకరించి వాటిని పోలీసులకు ఇచ్చి వాళ్ళని అరెస్ట్ చేయించాడు. ఈ అరెస్ట్ చేయించడం వరకు బాగానే ఉంది, కానీ ఈ కార్యక్రమంలో పడి ఆయన ఇతర వ్యవహారాలు వదిలిపెట్టేశాడు. వదిలిపెట్టేసిన తర్వాత ఈ కుటుంబం అంటే తమ్ముడు కుటుంబం కూడా చెంచురామయ్య గారి మీద బర్డెన్గా మారింది. యాక్చువల్గా ఈ తమ్ముడు కేసు పరిశోధన జరిపేటప్పుడు ksr Das గారు కూడా తండ్రితోనే ఉన్నాడు. అప్పుడు ఆయనకి ఈ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ మీద మొదటిసారిగా ఇంట్రెస్ట్ మొదలైంది.
ఇంట్రెస్ట్ మొదలైంది. ఆ తర్వాత ఆయన ఇంగ్లీషు సినిమాలు, అలాగే డిటెక్టివ్ నవలలు, అపరాధ పరిశోధన సాహిత్యానికి ఎక్స్పోజ్ అవ్వటం మొదలుపెట్టాడు. అలా ఆయన జీవితంలో యాక్షన్ అనే దానికి కురిచేడులో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్, వాళ్ళ బాబాయ్ గారి హత్య, ఆ సందర్భంగా వాళ్ళ తండ్రి గారు అక్కడ జరిపినటువంటి పరిశోధన, ఇది ఒక పునాదిని వేసిన మాట వాస్తవం. ఇలా మొదలైనటువంటి దాస్ గారి ప్రయాణం ఆ తర్వాత ఈ కుటుంబం అంటే యాక్చువల్గా చెంచురామయ్య గారికి ఇద్దరు భార్యలు, ఆ పెద్ద కుటుంబం, ఇక్కడ పిల్లలు ఉన్నారు, రెండో భార్యకి పిల్లలు ఉన్నారు. వీళ్ళిద్దరూ కాకుండా తమ్ముడి సంసారం కూడా మీద పడింది. ఇంత పెద్ద సంసారాన్ని ఎలా ఈదాలి అనేటువంటి ఒక సమస్యతో ఆయన గుంటూరు చేరాడు. మొత్తం సంసారం తీసుకుని గుంటూరు చేరాడు. ఈ గుంటూరు చేరిన తర్వాత భారం అంటే ఫ్యామిలీ బర్డెన్ ksr Das గారికి కూడా తెలిసి వచ్చింది. తెలిసి వచ్చి ఏదో ఒక ఉద్యోగం చూసుకోవాలి అనేటువంటి పరిస్థితి. 10th complete అయింది ఆయన, 10th pass అయ్యాడు. అక్కడికి వచ్చిన తర్వాత రిజల్ట్స్ వచ్చినాయి. 10th pass అయ్యాం కాబట్టి ఏదో ఒక పని వెతుక్కోవడం బెటరు పై చదువులు చదవటం కంటే అనుకుని ఆయన ఒక పోస్ట్ మ్యాన్ ద్వారా ప్రయత్నం చేశాడు. ఏదైనా ఉద్యోగం కావాలి అని అడిగితే కృష్ణమహల్ అని థియేటర్ కడుతున్నారు అప్పుడు గుంటూరులో. ఆ కృష్ణమహల్లో బుకింగ్ క్లర్క్ ఉద్యోగం ఇప్పించాడు ఆయన. ఎవరు? ఈ పోస్ట్ మ్యాన్ గారు అక్కడ రికమెండ్ చేసి ఈయనకు ఆ ఉద్యోగం ఇప్పించాడు. అక్కడ ఉద్యోగం చేస్తుండగా ఆయనకి నాయుడు గారు అని ఒక ఆయన పరిచయం అయ్యాడు. ఈ నాయుడు గారు ఎవరంటే మ్యూజిక్ డైరెక్టర్ ఆదినారాయణరావు గారి తండ్రి గారు. ఆయన పరిచయం అయ్యాడు. ఆయన ఎలా పరిచయం అయ్యాడంటే అంజలి పిక్చర్స్ బ్యానర్ మీద వచ్చేటువంటి సినిమాల తాలూకా కలెక్షన్స్ వ్యవహారం చూసుకోవటానికి విజయవాడ కేంద్రంగా ఆయన ఉండి మిగిలిన అన్ని ఊళ్ళు తిరిగి కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఏమిటి అంటే డిస్ట్రిబ్యూటర్లు చెప్తున్నటువంటివి కరెక్ట్ ఫిగర్ అయినా నిజంగానే థియేటర్స్లో జనాలు ఉన్నారా లేరా, ఈ వెరిఫికేషన్ కోసం ఆదినారాయణరావు గారి తండ్రి గారు ఈ ఊళ్ళన్నీ తిరుగుతూ విజయవాడ సెంటర్గా ఉండేవాడు. ఎందుకంటే అప్పుడు పంపిణీ రంగం కూడా విజయవాడలోనే ఉండేది. ఈ నాయుడు గారు ఈ కృష్ణమహల్కి వచ్చేవాడు అంజలి పిక్చర్స్ వారి సినిమాలు ఆడేటప్పుడు. ఆయన ఈ బుకింగ్ క్లర్కులతో వాళ్ళతో పిచ్చాపాటీగా మాట్లాడేవాడు. మాట్లాడుతూ ఏమిటి పరిస్థితి, జనాలు వస్తున్నారా, ఎలా ఉంది సినిమా టాక్ ఏంటి, ఇలాంటి వివరాలన్నీ వీళ్ళతో మాట్లాడుతూ ఉండేవాడు. ఈ ప్రాసెస్లోనే ఈ అంజలి పిక్చర్స్కి సంబంధించినటువంటి నాయుడు గారితోనూ నాయుడు గారితో వచ్చేటువంటి టీంతోనూ ఈయనకు పరిచయాలు ఏర్పడినాయి. ఈ పరిచయాలలో నుంచి ఆయన మద్రాస్ వెళ్తే నాకేమన్నా అవకాశాలు దొరుకుతాయా అని అడగటం మొదలుపెట్టాడు. సినిమా పరిశ్రమలోకి ప్రవేశిద్దాము అనేది ఒక ప్రోగ్రాం ఆయన బ్రెయిన్లో డిజైన్ అయింది. అంటే మెడ్రాసు వస్తే ఏదో ఒక పని ఇప్పించగలము అని అయితే వాళ్ళు భరోసా ఇచ్చారు. కానీ బలానా పని అనేది వాళ్ళు కన్ఫర్మేషన్ లేదు. అయితే చాలా సందర్భాల్లో ఈయన ఈ సినిమా బుకింగ్ అయిపోయిన తర్వాత, సినిమా స్టార్ట్ అయిన తర్వాత ఈ గేట్ దగ్గర అంటే ఎంట్రన్స్ దగ్గర నిలబడి, ఆ కర్టెన్ పక్కన నిలబడి సినిమా చూసేవాడు. చూసి మధ్య మధ్యలో కామెంట్స్ చేసేవాడు. ఈ సీన్ ఇంకా బెటర్గా తీయచ్చు, అరెరే ఇలా ఇలా తీశారేంటి సినిమా, ఇలాంటి కామెంట్స్ చేసేవాడు. ఈ కామెంట్స్ కూడా వినేవాళ్ళు. అంటే ఆ రోజుల్లో డిస్ట్రిబ్యూటర్ల తరఫున ఏజెంట్స్ వచ్చేవాళ్ళు. ఆ ఏజెంట్స్ కూడా అక్కడే నిలబడి చూసేవాళ్ళు సినిమా. వాళ్ళు లెక్కేసుకునేవాళ్ళు, థియేటర్లో ఎంతమంది ఉన్నారు, టికెట్లు ఎన్ని తెగినాయి, ఈ కౌంట్ కోసం థియేటర్కి వచ్చేవాళ్ళు. వాళ్ళు వినేవాళ్ళు ఈయన మాటలు. విని ఈ కుర్రాడు ఎవరో చాలా ఎఫెక్టివ్గా మాట్లాడుతున్నాడు సినిమా గురించి, రివ్యూ బాగా చేస్తున్నాడు ఇతను అనే ఒక అభిప్రాయం అయితే సినిమా పరిశ్రమకు చెందినటువంటి చాలామందిలో నెమ్మదిగా ట్రావెల్ అయింది. ఈ ట్రావెల్ అవుతున్న టైంలోనే ఈ అంజలి పిక్చర్స్కి సంబంధించిన వ్యక్తులతో ఈయనకు పరిచయాలు ఏర్పడటం, మెడ్రాస్లో ఏదో ఒక పని ఇప్పిస్తామని వాళ్ళు భరోసా ఇవ్వడంతో దీనికంటే అదే బెటరు అని చెప్పి నెమ్మదిగా ఈయన వాళ్ళని అండగా చేసుకుని మద్రాసు వెళ్ళి ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉండగా ఆయన తీసుకెళ్ళి భావనారాయణ గారి దగ్గర చేర్చారు. ప్రొడ్యూసర్ భావనారాయణ గారు, సిహెచ్ భావనారాయణ. ఆయన అప్పుడు ఎన్టీ రామారావు గారితో బండరాముడు అనేటువంటి సినిమా తీస్తున్నాడు. అక్కడ ఏదో ఒక పని ఇస్తాను నీకు, ఇక్కడ ఉండు, డబ్బులు ఇస్తాను అని చెప్పి ఆయన స్టూడియోలో ఫ్లోర్ తుడిపించడంతో సహా అన్ని పనులు చేయించేవాడు ఈయనతో. ఇలా బండరాముడు సినిమాకి ఫ్లోర్ తుడవటంతో ఆయన జీవితం మొదలైంది సినిమా ఇండస్ట్రీలో దాస్ గారిది. మొదలైన తర్వాత అదే భావనారాయణ గారు అన్ని పనులు చేయించేవాడు ఈయన చేత. ఎలాంటి పరిస్థితి అంటే ఎంత ఇస్తారో తెలియదు, అసలు బయట తను చేస్తున్న పనికి ఎంత వేతనం ఇస్తారో కూడా తెలియని పరిస్థితుల్లో భావనారాయణ గారు చెప్పిన పనల్లా చేసుకుంటూ వెళ్ళిపోయేవాడు. ఈ క్రమంలోనే ఎడిటర్ గారి దగ్గర కూర్చోబెట్టి ఎడిటింగ్ నేర్పించాడు ఈయన. నేర్పించి ఆ ఎడిటర్ దగ్గర నుంచి ఒక అసిస్టెంట్ని పీకేసి ఇతన్ని ఆ పనిలో పెట్టేసి ఆ ఎడిటర్ ప్లేస్లో దాస్ గారిని పెట్టి ఎడిటింగ్ చేయించటం, ఇలా అన్ని పనులు చేయించేసేవాడు. క్రమంగా ఇతను ఏ పనైనా చేసేటువంటి పరిస్థితికి చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత ఆ రోజుల్లో చాలామంది ప్రయాణాలు ఇలాగే ఉండేవి. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, తిరునగరి కృష్ణ గారు, వరంగల్కి చెందిన ఆయన, ఆయన జీవితం కూడా ఇంతే. అలాగే ప్రొడక్షన్ హౌసుల్లో అన్ని పనులు నేర్చుకున్నారు వీళ్ళు. అలా దాస్ గారు ఈ అన్ని పనులు నేర్చుకుంటున్నటువంటి టైంలో ఆయనకి ఒక సినిమాకి డైరెక్షన్ చేసే అవకాశం కూడా ఇచ్చారు భావనారాయణ గారు.
అది లోగుట్టు పెరుమాళ్ళ కెరుక అనేటువంటి టైటిల్తో శోభన్ బాబు హీరోగా సినిమా రూపొందింది. అయితే ఈ లోగుట్టు పెరుమాళ్ళ కెరుక అనేది రీమేక్ సినిమా. ఆ రీమేక్ సినిమాని ఈయన తనదైన పద్ధతిలో, అంటే ఉన్న వనరుల్లో బెటర్గానే తీసాడు. కానీ ఆ సినిమా ఫ్లాప్ అయింది. ఫ్లాప్ అయిన తర్వాత నువ్వు బయటికి వెళ్ళిపో అని చెప్పాడు ఆయన. నువ్వు ఒక ఫ్లాప్ సినిమా తీసావు, నాకు నీకు అద్భుతమైన అవకాశం ఇచ్చాను, నువ్వు హిట్ చేసుకుని నీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తావు అనుకుంటే నువ్వు ఎలా చేసుకున్నావు అన్నాడు భావనారాయణ గారు. అయితే నేను అనుకున్న పద్ధతిలో సినిమా తీయలేకపోయాను, దానికి కారణం మీరే అని చెప్పి ఆయన ఈయనతో కొంచెం ఘర్షణ పడ్డాడు. కానీ పని అవ్వలేదు, బయటకు పంపించాడు ఆయన. అంటే ఒక్కసారి డైరెక్టర్ అయిన తర్వాత మళ్ళీ వీధిని పడాల్సిన పరిస్థితి ఏర్పడింది ఆయన. ఈ వీధిన పడ్డప్పుడు మళ్ళీ తిరిగి ఎలా నిలదొక్కుకోవాలి అన్నప్పుడు తనకి రెండో ఛాన్స్ ఎవరు ఇవ్వరు, సినిమా ఫెయిల్ అయింది కాబట్టి ఎవరు ఇవ్వరు. కాబట్టి తను ఒక సక్సెస్ఫుల్ సినిమా తీయాలి, ఎలా తీయాలి అనుకున్నాడు ఆయన. అనుకుని వక్త్ అని చెప్పి ఒక హిందీ సినిమాని తెలుగు జానపదంగా కన్వర్ట్ చేస్తే అలా ఉంటుంది అని ఒక ఐడియా వచ్చింది ఆయనకి. వచ్చి దానికి సంబంధించి ఒక సినాప్సిస్ రెడీ చేసుకున్నాడు. రెడీ చేసుకుని మేకప్ మ్యాన్ వీర్రాజు అనే అతన్ని సంప్రదించి, అతనికి ఆర్టిస్టులందరితోనూ పరిచయాలు ఉండేవి. అంటే మేకప్ వేస్తాడు కాబట్టి అతనితో కాసేపు మాట్లాడేవాడు. ఇది దాస్ గారు కనిపెట్టాడు. కనిపెట్టి ఆ వీర్రాజును పట్టుకొని నా నెక్స్ట్ పిక్చర్కి నువ్వే ప్రొడ్యూసర్వి అని చెప్పాడు. నా దగ్గర 120 రూపాయలు ఉన్నాయా, నేను ప్రొడ్యూసర్ ఏంటి అన్నాడు అతను. కాదు కాదు, నీకున్న పరిచయాలే పెట్టుబడి, ఆ పరిచయాలతోనే మనం సినిమా తీస్తున్నాం అని చెప్పి ఈ 120 రూపాయలు పెట్టి ఒక లోగో డిజైన్ చేయించి, అలాగే ఇంకొన్ని ప్రాథమిక కార్యక్రమాలు చేసి ఈ సినిమా అంటే తను ఈ హిందీ సినిమా అడాప్షన్ స్క్రిప్ట్ని రెడీ చేసుకుని కాంతారావు గారిని, రాజశ్రీ గారిని వీళ్ళతో మాట్లాడించే ప్రయత్నం ఈ వీర్రాజు ద్వారా మొదలుపెట్టాడు ఆయన. నేను ప్రొడ్యూసర్ని అవుతానమ్మా, మీరు కొంచెం డేట్స్ ఇస్తే అన్న పద్ధతిలో ఈ వీర్రాజు గారు మాట్లాడేవాడు వీళ్ళతో, కాంతారావు గారు వీళ్ళతో. వాళ్ళు పోన్లే ఏదో రకంగా వీడు పెరుగుతాడు, అతని ఉన్నతికి మనం సహకరించినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో డేట్లు ఇచ్చారు. అలా నెమ్మదిగా వీళ్ళ డేట్స్ ఉన్నాయని చెప్పి పాటలు రికార్డింగ్ చేస్తే కొంత డబ్బులు వస్తాయని డోలక్ సత్యం, ఆదినారాయణరావు గారి దగ్గర డోలక్ సత్యంగా ఉన్నటువంటి సత్యం గారిని పట్టుకుని ఒక రోజు ఆయన సైకిల్కి డోలక్ పెట్టుకుని వెళ్ళిపోతుంటే రికార్డింగ్కి ఆయన ఆపి, నువ్వు నా సినిమాకి మ్యూజిక్ చేయాలి అని చెప్పి సత్యం గారిని పట్టుకొని ఆయన్ని మ్యూజిక్ డైరెక్టర్గా పెట్టి పాటలు రికార్డ్ చేసి అలా వాటి ద్వారా కొంత రెవెన్యూ జనరేట్ చేసి ఇలా నానా కష్టాలు పడి కొద్ది కొద్దిగా డబ్బులు పోగేసుకుంటూ ఆ సినిమాని తెరకెక్కించాడు. తెరకెక్కించి రాజయోగం అనే సినిమా ఆ టైటిల్ పెట్టాడు ఆ సినిమాకి. కన్నప్ప గారు కెమెరామ్యాన్, రాజనాల గారు విలను. వీళ్ళందరి డేట్లు, డబ్బులు అంటే డిస్ట్రిబ్యూటర్ల దగ్గర నుంచి డబ్బులు వచ్చిన తర్వాతే మీకు డబ్బులు ఇస్తాము అని చెప్పి ముహూర్తం షాట్ తీసేసి అప్పుడు వెళ్ళి డిస్ట్రిబ్యూటర్లను కలిసి డిస్ట్రిబ్యూటర్ల దగ్గర నుంచి అడ్వాన్సులు తెచ్చి వీళ్ళకి కొంత ఇచ్చి మిగిలిన డబ్బులు దగ్గర పెట్టుకుని సినిమా కంప్లీట్ చేసి ఆ డిస్ట్రిబ్యూటర్లకు ఇచ్చి ఓవర్ఫ్లో ఈ వీర్రాజుకు వచ్చేటట్టుగా చేసి ఇంత కష్టపడి తీసినటువంటి ఆ రాజయోగం సినిమా నిజంగానే దాస్ గారికి రాజయోగం పట్టించింది. అంటే సినిమా వాళ్ళ జీవితాలు ఒక రకంగా కెరియర్ ఓరియంటేషన్కి అద్భుతంగా ఉపయోగపడతాయి. అంటే ఒక ఫెయిల్యూర్ నుంచి తన జీవితాన్ని సక్సెస్ ట్రాక్ ఎక్కించడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నం చాలా అద్భుతం ఈ రాజయోగం సినిమా ద్వారా. అలా ఆయన రాజయోగం సినిమాతో దర్శకుడిగా నిలబడ్డాడు. పర్వాలేదు, ఒక మంచి సినిమా తీయగలడు ఇతను అనేటువంటి భరోసా ఇచ్చాడు. కానీ దాస్ గారు యాక్షన్ సినిమా చెయ్యాలి అనేది ఆయన ప్రోగ్రాం. ఈ యాక్షన్ సినిమా ఎలా చేయాలి, దానికి సంబంధించినటువంటి సన్నాహాలు, కొంత డబ్బులైతే వచ్చినాయి, పేరు వచ్చింది, నిలబడ్డాడు ఇండస్ట్రీలో. అదే టైంలో కృష్ణ గారు ఎదుగుతున్నాడు, హీరో కృష్ణ. ఆయనతో ఈయనకి సంబంధం ఎలా కుదిరిందంటే వైవీరావు గారు కుదిర్చాడు. వైవీరావు గారు కూడా అపరాధ పరిశోధన నవలల నుంచి వచ్చినవాడే. టెంపోరావు గారు అందరికీ తెలుసు, ఆయన సుప్రసిద్ధ అపరాధ పరిశోధన నవల రచయిత. ఆయన నాయకత్వంలో ఒక పత్రిక వచ్చేది. ఆయనతో ఈ వైవీరావు గారికి రిలేషన్ ఉండేది. వైవీరావు అంటే ఇద్దరున్నారు, ఒక ఆయనేమో లక్ష్మి గారి ఫాదర్ పాత వైవీరావు, ఈయన రవిచిత్ర ఫిలిమ్స్ వైవీరావు నేను చెప్తోంది. ఈయన డిటెక్టివ్ నవలల నుంచి ఇండస్ట్రీలోకి వచ్చాడు. వచ్చి ఆయన మొనగోడు వస్తున్నాడు జాగ్రత్త అని ఒక సినిమా తీశాడు కుటుంబరావు గారి దర్శకత్వంలో. దానిలో కృష్ణ గారు హీరో. ఆ తర్వాత టక్కరి దొంగ చక్కని చుక్క అనే సినిమాకి దాస్ గారిని డైరెక్టర్గా తీసుకున్నాడు. దాస్ గారు కృష్ణ గారి కాంబినేషన్లో వచ్చిన మొదటి సినిమా అది, టక్కరి దొంగ చక్కని చుక్క అనే సినిమా. ఆ సినిమాతో మొదలైనటువంటి ప్రయాణం దాదాపు 30 సినిమాల పైన చేశారు వాళ్ళిద్దరూ కలిసి. అలాగే కృష్ణ గారికి ఎంత కాన్ఫిడెన్స్ అంటే దాస్ గారి మీద, తన సినిమాలో వేరే డైరెక్టర్ డైరెక్షన్ చేస్తున్న సినిమాల్లో కూడా యాక్షన్ ఎపిసోడ్ ఏదైనా ఉంటే దాస్ గారి అడ్వైస్ తీసుకునేవాడు ఆయన.
ఆ లెవెల్ నమ్మకం కృష్ణ గారికి దాస్ గారు అంటే. అలా టక్కరి దొంగ చక్కని చుక్క సినిమాతో వీళ్ళ ప్రయాణం మొదలై అలా విస్తరించింది. అయితే ఆ తర్వాత సినిమా ప్రేమజీవులు అని కాంతారావు గారి బ్యానర్లో చేశారు. అది ఫెయిల్యూర్, కాంతారావు గారికి నష్టాన్ని మిగిల్చింది. ఆ తర్వాత బంగారు కుటుంబం అని ఇంకో సినిమా చేశారు, అది కూడా ఫెయిలు. అయితే ఈ రెండు అనుభవాల నుంచి దాస్ గారికి అర్థమైంది ఏంటంటే, మన నుంచి ఆడియన్స్ యాక్షన్ సినిమాలే కోరుకుంటున్నారు తప్ప కుటుంబ కథా చిత్రాలు, ప్రేమ కథా చిత్రాలు కాదు. కాబట్టి మనం యాక్షన్ సినిమాలే చేద్దాం అని డిసైడ్ అయ్యాడు. డిసైడ్ అయ్యి మోసగాళ్లకు మోసగాడు తర్వాత ఈ మోసగాళ్లకు మోసగాడుకు సంబంధించి యాక్చువల్గా కృష్ణ గారు కూడా అదే సమస్యలో ఉన్నాడు. అగ్ని పరీక్ష అని ఒక సినిమా తీశాడు ఆయన. పద్మాలయ అనే పేరుతో బ్యానర్ ప్రారంభించి అగ్ని పరీక్ష అని వరప్రసాదరావు గారి డైరెక్షన్లో సినిమా తీసి అది ఫెయిల్ అయింది. ఆ సినిమా ఫెయిల్ అయిన తర్వాత నెక్స్ట్ ఒక సక్సెస్ఫుల్ సినిమా తీయటం కోసం ఆయన ఏం చేశాడంటే, ఆరుద్ర గారికి ఊళ్ళో ఆడుతున్నటువంటి క్లింట్ ఈస్ట్వుడ్ కౌబాయ్ సినిమాలు చూడమని చెప్పి ఆ సినిమాలు చూసి మన నేటివిటీకి తగ్గట్టుగా ఒక స్క్రిప్ట్ తయారు చేయండి అని పురమాయించాడు. ఆయన రాస్తున్నాడు. ఆయన రాస్తుండగానే ఇదే కౌబాయ్ ఇన్స్పిరేషన్ డిఎల్ నారాయణ గారికి కూడా కలిగింది. దేవదాసు సినిమా నిర్మాత. ఆయన సుబ్రహ్మణ్యం, పురాణం సుబ్రహ్మణ్యం అనేటువంటి ఒక డైరెక్టర్ని పెట్టుకుని ఆయన కూడా ఒక కౌబాయ్ కథను డిజైన్ చేసి శోభన్ బాబు హీరోగా దెబ్బకుఠా దొంగల ముఠా అనే పేరుతో సినిమా తీసి రిలీజ్ చేశాడు. బ్లాక్ అండ్ వైట్ సినిమా, తక్కువ బడ్జెట్, ఎస్వి రంగారావు గారు వీళ్ళందరూ ఉన్నారు. అది యాక్చువల్గా ఇండియన్ ఫస్ట్ కౌబాయ్. కాకపోతే దానికంటే ఎక్కువ డబ్బులు పెట్టి, దానికంటే పెద్ద పెద్ద లొకేషన్సు, కలరు, చాలా హంగులు జోడించి బిగ్ స్కేల్లో తీసినటువంటి సినిమా మోసగాళ్లకు మోసగాడు. ఇది అనేక భాషల్లోకి ట్రావెల్ అయింది ఈ సినిమా. ఇంగ్లీష్లో కూడా డబ్ చేశారు ట్రెజర్ హంట్ అనే పేరుతో. చాలా దేశాల్లో కూడా ఆడింది. దాంతో దెబ్బకుటా దొంగల ముఠా సినిమా పెద్దగా ఆడకపోవటం, ఈ సినిమాకి మంచి పేరు రావటం, దీంతో ఇండియన్ కౌబాయ్ అంటే ఇండియన్ ఫస్ట్ కౌబాయ్ సినిమా మోసగాళ్లకు మోసగాడు అనే అనుకుంటారు. కానీ నిజానికి మొదటి కౌబాయ్గా దెబ్బకుటా దొంగల ముఠా సినిమానే చెప్పుకోవాలి. అయితే ఈ మోసగాళ్లకు మోసగాడు అనే సినిమా ఒక భరోసానిచ్చింది దాస్ గారికి. ఆయన యాక్షన్ ఎపిసోడ్స్ తీసే పద్ధతి, విఎస్ఆర్ స్వామి గారి కెమెరా ఆ సినిమాకి, ఇది ఒక కాంబినేషన్ సెట్ అయింది. సెట్ అయిన తర్వాత ఆయన ఇంకా వెనక్కి తిరిగి చూడలేదు. అలా కృష్ణ గారితో అద్భుతమైనటువంటి ఈ యాక్షన్ సినిమాలు చేసుకుంటూ ఆయన ప్రయాణం నడిచింది. ఈ క్రమంలోనే ఈ జోడీకి, కృష్ణ గారు ksr Das గారి జోడీకి డూండి గారు జోడింపయ్యారు.
నిజానికి మనం ఇందాక చెప్పుకున్నట్టుగా యాక్షన్ సినిమాలు మాత్రమే దాస్ గారి నుంచి జనం ఎక్స్పెక్ట్ చేసేవారు. ఆయన నుంచి ఆయన ఏ ప్రయత్నం చేసినా, అంటే వేరే జానర్లో సినిమా తీసే ప్రయత్నం ఎప్పుడు చేసినా జనం మెచ్చుకోలేదు. శ్రీకాంత్ నెహతా గారి బ్యానర్లో గిరిజా కళ్యాణం అనేటువంటి ఒక నవలని ఆయన డైరెక్ట్ చేశారు దాస్ గారు. ఆ సినిమా చాలా దారుణమైనటువంటి failure. Sobhan Babu, Jayaprada hero heroines. Srikanth Mehta గారి సినిమాల్లో జయప్రద గారే హీరోయిన్, హీరోలు మారేవాళ్ళు, హీరోయిన్ మాత్రం జయప్రదే. అలా గిరిజా కళ్యాణం సినిమాలో జయప్రద, శోభన్ బాబు, దాస్ గారి డైరెక్షన్, అది ఫెయిల్యూర్ మూవీ. అందుకని యాక్షన్ సినిమాలు మాత్రమే చేసేవాడు ఆయన. ఇంకో జానర్ జోలికి ఎప్పుడూ వెళ్ళలేదు, వెళ్ళినా ఆయన్ని జనం ఆదరించలేదు. అలా డూండి గారి బ్యానర్లో ఆయన వాళ్ళు త్రిమూర్తి ప్రొడక్షన్స్ అని ఒక బ్యానర్ పెట్టి గారపాటి సాంబశివరావు గారిని కలుపుకుని, విజయవాడ గారపాటి సాంబశివరావు గారు అంటే ఆయనకి పెట్రోల్ బిజినెస్ ఇవన్నీ ఉన్నాయి, ఆయన్ని కలుపుకుని సినిమాలు తీశారు. త్రిమూర్తి ప్రొడక్షన్స్ డూండేశ్వరరావు గారి తమ్ముడు బాబ్జీ, అలాగే గారపాటి సాంబశివరావు గారు, వీళ్ళందరూ కలిసి చేసినటువంటి సినిమాలు భలే దొంగలు. ఆ భలే దొంగలు సినిమాలోనే మోహన్ బాబు గారు ఎలివేట్ అయ్యారు. అంతకుముందు స్వర్గ నరకంలో పరిచయం అయినప్పటికీ భలే దొంగల నుంచి ఆయనకు ఒక ఎలివేషన్ దొరికింది. అలా తర్వాత సినిమా దొంగలకు దొంగ, అలా దొంగ సినిమాలు తీసేవాళ్ళు వీళ్ళు. అంటే టైటిల్లో దొంగ ఉండేది, దొంగలు బాబోయ్ దొంగలు, ఇలా ఈ సినిమాలన్నిటి వరుసలో ఆ టైంలో డూండి గారిని దొంగ సినిమాల నిర్మాత అని పిలిచేవాళ్ళు. ఇలా దాస్ గారు యాక్షన్ సినిమాలతో నడిచింది ఆయన ప్రయాణం. అల్లూరి సీతారామరాజు సినిమాకి సంబంధించి రామచంద్రరావు గారు డైరెక్టరు, కానీ ఫస్ట్ షెడ్యూల్ అయిపోయిన తర్వాత ఆయన కన్ను మూశారు. ఆయన కన్ను మూసిన తర్వాత ఆయన చనిపోయే ముందు కృష్ణ గారికి చెప్పాడు, మొత్తం స్క్రిప్ట్ రెడీగా ఉంది, డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఉంది నీతో తోడుగా, కాబట్టి నువ్వే డైరెక్షన్ చేసే యాక్షన్ ఎపిసోడు మాత్రం దాస్ గారికి అప్పచెప్పు అని చెప్పాడు. అదే చేశాడు ఈయన. ఆ సినిమాకు సంబంధించి సెకండ్ యూనిట్ డైరెక్టర్గా యాక్షన్ ఎపిసోడ్ అంతా దాస్ గారు తీశారు. అలాగే కురుక్షేత్రం సినిమాకి యాక్షన్ ఎపిసోడ్ అంతా, యుద్ధ సన్నివేశాలన్నీ ksr Das గారే తీశారు. ఆ తర్వాత కాలాంతకులు అని ఒక సినిమా, శోభన్ బాబు, సత్యనారాయణ, డివిఎస్ రాజు గారు నిర్మాత, కె విశ్వనాథ్ గారు డైరెక్టర్. ఆ సినిమాలో కథ విశ్వనాథ్ గారే తయారు చేసుకున్నాడు, కానీ ఆ సినిమాలో కూడా యాక్షన్ ఎపిసోడ్ చాలా ఉంది. ఈ యాక్షన్ ఎపిసోడ్ ఎవరు బాగా తీస్తారు అంటే దాస్ గారే. అందుకని విశ్వనాథ్ గారు కూడా దాస్ గారిని అప్రోచ్ అయ్యాడు, అయ్యా నా సినిమాలో యాక్షన్ ఎపిసోడ్ కొంచెం మీరు తీసి పెట్టాలి అని. ఈయన హెల్ప్ చేశాడు ఆయనకి. ఆ యాక్షన్ ఎపిసోడ్ అంతా తనే తీసిచ్చాడు. టైటిల్స్లో ఆ క్రెడిట్ ఇస్తారు దాస్ గారికి.
ఇలా తెలుగు సినిమాకి సంబంధించి యాక్షన్ డైరెక్టర్లు ఇద్దరు, ఒకరు ఎస్డి లాలు, రెండు ksr Das గారు. ksr Das గారు కృష్ణ గారితోనే కొనసాగాడు. అయితే ఆయన మొదట ఇండస్ట్రీకి పరిచయం అయినప్పుడు ఫ్లోర్ తుడిచింది బండరాముడు సినిమాకి. కానీ ఇంకొక హీరోతో, అంటే మధ్యలో కొంతమంది ఇతర హీరోలతో కూడా పనిచేశాడు ఆయన, విజయచందర్తోనూ. అలాగే విజయలలితలను పెట్టి ఆయన చేసినటువంటి రౌడీ రాణి అనేటువంటి సినిమా చాలా పెద్ద హిట్టు. దాన్ని హిందీలో రీమేక్ చేశారు. హిందీలో కూడా చాలా పెద్ద విజయం సాధించింది ఆ సినిమా. దాస్ గారే చేశారు అక్కడ కూడా. ఇలా మధ్యలో వేరే హీరోలను పెట్టి సినిమాలు చేసినప్పటికీ ప్రధానంగా కృష్ణ గారితోనే ఆయన ప్రయాణం నడిచింది, దాస్ గారి ప్రయాణం. ఆయన రామారావు గారితో కూడా సినిమా చేశాడు తర్వాత. అదొక విచిత్రమైనటువంటి పరిస్థితి. ఆ సినిమాయే యుగంధర్, డాన్ సినిమా రీమేక్. అది పీతాంబరం గారు బ్యానర్లో వచ్చింది ఆ సినిమా. పీతాంబరం గారి బ్యానర్లో అంతకుముందు ఎస్డి లాల్ గారు సినిమాలు డైరెక్ట్ చేసేవాడు. కానీ ఈ సినిమాకి ఎందుకునో ksr Das గారితో చేయించుకున్నారు. ఆ సెట్స్ మీద చెప్పాడట దాస్ గారు ఎన్టీ రామారావు గారితో, అయ్యా మీరు బండరాముడు అనే సినిమా యాక్ట్ చేశారు భావనారెడ్డి గారి బ్యానర్లో, ఆ సినిమాకి సంబంధించి ఫ్లోర్ తుడిచేవాడిని నేను అని. అక్కడి నుంచి మొదలైంది నా ప్రయాణం, మీ సినిమాతోనే మొదలైంది నా జీవితం, కానీ మిమ్మల్ని డైరెక్ట్ చేయడానికి ఇంత టైం పట్టింది అని చెప్పుకున్నాడు ఈయన. ఆ సినిమాకి ఇళయరాజా గారు మ్యూజిక్ డైరెక్షన్ యుగంధర్ సినిమాకి. అది అప్పటికి డాన్ సినిమా తెలుగు రాష్ట్రాల్లో కూడా, అంటే అప్పటికి తెలుగు రాష్ట్రాల్లో లేవు, ఉమ్మడి రాష్ట్రమే. ఉమ్మడి రాష్ట్రంలో చాలా సెంటర్లో 100 రోజులు ఆడేసింది ఆ సినిమా. హైదరాబాద్లో జూబ్లీ ఆడేసినటువంటి సినిమా అది. ఆ సినిమా రీమేక్ ఎవరు చూస్తారు తెలుగులో అని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ యుగంధర్ సినిమా కూడా హిట్ అయింది. హిట్ అయ్యి దానికి కూడా మంచి డబ్బులు వచ్చినాయి. ఇదొక విచిత్రమైనటువంటి పరిస్థితి. ఇదే టైంలో ఎస్డి లాల్ గారు కృష్ణ గారితో సినిమా తీశాడు. ఇలా దాస్ గారు ఈయనతో ఈ సినిమా తీసినటువంటి సమయంలోనే ఎస్డి లాల్ గారు కృష్ణ గారితోనూ మోహన్ బాబుతోనూ ఓ సినిమా చేశాడు. అది యాక్షన్ సినిమానే. ఇలా వీళ్ళిద్దరూ, ఈయన రామారావుని డైరెక్ట్ చేయటం, ఆయన కృష్ణ గారిని డైరెక్ట్ చేయటం ఒక విచిత్రం అనుకుంటే, ksr Das గారి జీవితంలో శోభన్ బాబుతో చేశాడు ఆయన. అలాగే కృష్ణంరాజుతో చేశాడు, చిరంజీవి గారితో చేశాడు, చిరంజీవితో రోషగాడు అనే సినిమా చేశాడు. అలాగే పులి బెబ్బులి అనే సినిమా కృష్ణరాజు చిరంజీవి, ఆ సినిమాకు కూడా దాస్ గారే డైరెక్టర్.
ఇలా కృష్ణరాజుతో చేశాడు, చిరంజీవితో చేశాడు, కృష్ణతో చేశాడు, శోభన్ బాబుతో చేశాడు, ఎన్టీ రామారావు గారితో చేశాడు. కానీ ఒక్క అక్కినేని నాగేశ్వరరావు గారిని మాత్రం డైరెక్ట్ చేయలేదు ఆయన. ఇది ఒక లోటుగానే ఫీల్ అయ్యేవాడు ఆయన. అంటే దానికి కారణం కూడా చెప్పుకున్నాడు ఆయన. నాగేశ్వరరావు గారు ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాల్లో చేసేవాడు, అలాగే ప్రేమ కథా చిత్రాల్లో నటించేవాడు. ఆ రెండు మనకు సంబంధం లేని జానర్. అందుకని అక్కినేని నాగేశ్వరరావు గారితో నేను సినిమా చేయలేకపోయాను అని చెబుతూ, నేను చేసినటువంటి సాంఘిక చిత్రాలు అంటే ఈయన చేసిన సాంఘిక చిత్రాలే, అయితే తను చేసిన జానర్ యాక్షన్ జానర్ కాకుండా ఫ్యామిలీ, అలాగే ఈ రొమాంటిక్ సినిమాలు, ఈ జానర్లో కనుక నేను సినిమా తీస్తే అది ఆడలేదు. నాకు ప్రేమజీవులు ఒక దారుణమైన అనుభవాన్ని మిగిల్చింది, అలాగే ఈ బంగారు కుటుంబం అనే సినిమా కూడా ఒక దారుణమైన అనుభవాన్ని మిగిల్చింది, గిరిజా కళ్యాణం సినిమా కూడా ఒక దారుణమైన అనుభవాన్ని మిగిల్చింది అని చెప్పుకునేవాడు ఆయన. అలా ఆయన కెరియర్లో ఏ హీరోతో చేసినా కానీ యాక్షన్ సినిమాలే చేశాడు. చాలామందికి యాక్షన్ ఇమేజ్ తీసుకొచ్చాడు ఆయన. ఎవరితోనైనా ఆ సన్నివేశాలు చాలా అద్భుతంగా తీయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి డైరెక్టర్ ఆయన. అందుకని ksr Das గారు తెలుగు సినిమా చరిత్రలో ఆయన 100 సినిమాలు దాదాపు డైరెక్ట్ చేశాడు. కన్నడలో చేశాడు. ఆయన సినిమాల్లో గెటప్పులకు కూడా చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాడు. సత్యనారాయణ గారితో ఆయన దొంగల వేట అనే సినిమాలో వేయించిన గెటప్ చాలా విచిత్రంగా ఉంటుంది. అది హిందీ సినిమా రీమేకే, కానీ సత్యనారాయణ గారితో చాలా ప్రభావవంతమైనటువంటి నటన తీసుకున్నాడు ఆయన. అలాగే యుగంధర్ సినిమాలో కూడా ప్రాణ్ క్యారెక్టరు సత్యనారాయణతో చేయించిన విధానం చాలా గొప్పగా ఉంటుంది. అలా ఒక యాక్షన్ ఓరియంటేషన్ సినిమాలు ఆయనకి కురిచేడులో వాళ్ళ బాబాయి హత్య దగ్గర మొదలైనటువంటి అపరాధ పరిశోధన మీద ఇంట్రెస్ట్, ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి సుకుమార్ అనే పేరుతో, వాళ్ళ అబ్బాయి సుకుమార్ అతని పేరుతో కొన్ని సినిమాలు ప్రొడ్యూస్ చేశాడు ఈయన. ఆ సినిమాలు కన్నడలో చేశాడు, ఇక్కడ చేశాడు. కానీ చివరి రోజుల్లో ఆయన తీసినటువంటి సినిమాలు పెద్దగా వర్కౌట్ అవ్వలేదు, ఆర్థికంగా నష్టాల్ని మిగిల్చినాయి. అయినప్పటికీ డీసెంట్ లైఫ్ లీడ్ చేశాడు ఆయన. మళ్ళీ ఒక అద్భుతమైనటువంటి యాక్షన్ సినిమా చేయాలి అనే మూడ్లోనే ఉండేవాడు ఆయన ఎప్పుడు. ఆయన దగ్గర డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఆయన దగ్గరే హీరోగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి మోహన్ బాబు గారి కెరియర్ 50వ ఏట ప్రవేశించింది ఇప్పుడు. మోహన్ బాబుగా భక్తవత్సలం నాయుడిని మోహన్ బాబుగా మార్చి ఆయనతో ఒక హీరో క్యారెక్టర్ చేయించింది దాసరి నారాయణరావు గారు స్వర్గం నరకం సినిమాలో. కానీ స్వర్గం నరకం సినిమాలో రెండు జంటలు ఉంటాయి.
ఒక జంట మోహన్ బాబు అన్నపూర్ణ, ఒక జంట ఈశ్వరరావు జయలక్ష్మి. ఈశ్వరరావు గారికి పేరు వచ్చింది, ఈశ్వరరావు గారికి ఫటాఫట్ జయలక్ష్మికి పేరు వచ్చింది. కానీ మోహన్ బాబు అన్నపూర్ణ జంటకి పేరు రాలేదు ఆ రోజున. సినిమా వాళ్ళ మీదే హిట్ అయింది అనేది చాలామంది అభిప్రాయం కూడా. అలాంటి మోహన్ బాబు సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయినప్పటికీ మన గురించి ఎవరూ మాట్లాడుకోవడం లేదు అనే డిప్రెషన్లో ఉన్న టైంలో భలే దొంగల సినిమాలో ఒక అద్భుతమైన క్యారెక్టర్ ఇచ్చి దాస్ గారు మోహన్ బాబుని జనానికి కనెక్ట్ చేసింది దాస్ గారు. అంతకుముందు ఆయన దగ్గర డైరెక్షన్ డిపార్ట్మెంట్లో భక్తవత్సలం నాయుడిగా పనిచేశాడు అతను. అలా ఆయన మోహన్ బాబుకు ఒక కెరియర్ ఇచ్చాడు. అలాగే చిరంజీవి గారికి యాక్షన్ హీరోగా ఒక కెరియర్ ఇచ్చాడు. ఇలా ప్రతి ఒక్కరితోనూ ఆయనకి ఒక అద్భుతమైన రిలేషను. తెలుగు సినిమాకి విఠలాచార్య గారు అనగానే జానపద బ్రహ్మ అంటారు, అలాగే యాక్షన్ బ్రహ్మ అని చెప్పచ్చు దాస్ గారు. హాలీవుడ్ లెవెల్లో తీసేవాడు ఆయన సినిమాలు. అందుకని ksr Das గారు తెలుగు సినిమా ప్రేమికులకి ప్రాతస్మరణీయుడు అంటంలో ఎటువంటి సందేహం లేదు.